అంటారు దాన్ని. గో పేడ ద్వారా, గోమూత్రం ద్వారా జీవామృతాన్ని తయారు చేస్తారు. ఆ జీవామృతం వంటి గో ఆధారిత ఎరువులు తయారు చేయబడుతున్నాయి. ప్రకృతి వ్యవసాయానికి ప్రధానమైన ఆదాయ వనరు దేశీయ ఆవు పేడ అని గమనించవలెను. భారతీయ వ్యవసాయానికి మూలాధారం వెన్నుముక ఉండేవి ఏమైనా ఉన్నాయంటే గోజాతులు మాత్రమేనని గుర్తించాలి. గోమాత అంత గొప్పది. గోమాత గోమయమైన పిడికలపై రెండు పాదాలు పెట్టి ప్రతిరోజు కనీసం ఒక గంట సేపు కూర్చుంటే బీపీ, షుగర్, వైరోకోస్ వంటి దీర్ఘకాలిక వ్యాధులకు దూరం అవుతాయి. ఏం చెప్పారండి? ఎంత కష్టమైన పని చెప్పారండి. ఆవు పేడ మీద రెండు కాళ్ళు పెట్టి ఒక గంట సమయం కూర్చో, అలాగా దీర్ఘకాలిక వ్యాధులు పోతాయి అంటున్నారు. అతి భయంకరమైనటువంటి క్యాన్సర్ మరియు దీర్ఘకాలిక వ్యాధుల నివారణకు మహర్షి గోశాల హన్మకొండలో పంచగవ్య ఆయుర్వేద వైద్యంతో చికిత్సగా చేయబడుతున్నది. హన్మకొండ ఎక్కడో లేదు కదా, దగ్గరలో ఉంది కదా, వెళ్ళి అడగండి. గోవు ఎంత గొప్పదో, గోవు నుండి ఎంత గొప్పగా వస్తుందో. గర్భిణీ స్త్రీలు దేశీయావు పాలు పెరుగు సేవించడంతో పాటుగా రాత్రి వెండి గిన్నెలో ఒక్క గ్లాసు పాలను తోడుపెట్టి ఆ పెరుగును ఉదయం సేవిస్తే నిండైన ఆరోగ్యం పొందుతుంది గర్భిణీ స్త్రీ. చురుకుదనం, మేధో వికాసముతో కూడినటువంటి సంతానము కలుగుతుంది. అదొద్దు, గోళీలు మింగాలి, ఇన్నిన్ని గోళీలు మింగాలి, అది ఆరోగ్యప్రదాయనే. కానీ వెండి పాత్రలో ఆవు పాలు తెచ్చి తోడు వేసుకొని ఆవు పెరుగు తింటే మాత్రం రోగం, చచ్చిపోతాం కదా. ఎంత దౌర్భాగ్యం అండి నిజంగా మనది. ఆవేదన అండి, గుండె తరుక్కపోతుంది. ఎలా మనం భ్రష్టు పట్టిపోతున్నామో, ఎలా వినాశనం జరుగుతుందో. మనం పోతే పోయాం, మనం చేసుకున్న పాపం అనుకుందాం. తరం నవతరం పిల్లలకు కూడా అవే చేయిస్తున్నారే, బర్రెపాలు పట్టిస్తున్నారే, ఆ తరాన్ని నాశనం చేస్తున్నారు కదా, ఆ తరాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు కదా. ఈ తరాన్ని మీరు ఇలా పెంచితే ఆ తరము రేపటి రోజున మరో తరానికి జన్మనివ్వాలి. ఎలాంటి సంతానాన్ని కంటదండి? మళ్ళా రోగమైన సంతానమే కదండి. దయచేసి మార్చుకుందాం, మార్చుకుందాం. వద్దు మనకి వ్యవస్థ, మార్చేద్దాం. గోపాలనే తాగేద్దాం, గోపాలనే తాగిద్దాం, గోవులను సాదుకుందాం. ఎన్ని చెప్తున్నారండి?
ఇంకా 2 ముక్కులలో ఆవు నెయ్యి లేదా పంచగవ్య వృతం వేసుకుంటే బుద్ధి వికాసం చెందుతుంది, మంచి నిద్ర పట్టుట జరుగుతుంది. విపరీతమైన తలపోటు, మైగ్రేన్, అసిడిటీ, గురక మొదలగు దీర్ఘకాలిక వ్యాధులన్నీ తగ్గుతాయి. ఏం చేస్తే, ఏమి చేస్తే అవుతుంది? ఆవు పాలను, ఆవు పాలు కాదండి, ఆవు నెయ్యిని ఏం చేయమన్నారు? 2 నాసికారంధ్రంలో ఒక్కొక్క డ్రాప్ వేసుకోవాలి పడుకునే ముందు. వద్దు, హాస్పిటల్కి వెళ్ళాలి, డ్రాప్స్ తెచ్చుకోవాలి. తక్కువ తక్కువలో 100 నుండి 200 ఉంటుందండి. అది తెచ్చి వేసుకుంటే రోగం ఏమవుతుంది? ఆవు నెయ్యి మనకి ఎందుకండి? ఆవు నెయ్యి 2 చుక్కలు వేస్తే చస్తామో బతుకుతామో తెలియదు. అదే డ్రాప్ 2 చుక్కలు వేస్తే బతకచ్చు. ఒకవేళ వేసిందా చచ్చినా ఎవరిని అనద్దు మనం. పొరపాటున నెయ్యి గనక చుక్కలు వేస్తే ప్రారంధం ఆ రోజుకి చివరిదైపోయి చచ్చిపోయాడు అనుకోండి, అమ్మ ఇక ప్రచారం అయిపోతుంది అది. అదే డ్రాప్స్ వేసుకొని చచ్చిపోతే ప్రచారం కాదు అది, అది మంచిది. వాడి ప్రారంధం ఆయుష్ గాడికి ఉంది, గాడికి పోయాడు అంటారు తప్ప దానివల్ల పోయాడు అని అనరు. ఎంత మూర్ఖత్వంలో బతుకుతున్నామో చూడండి మనం. ఇంకేమంటున్నారు? పంచగవ్య ఔషధాలలో ఉపయోగించేటువంటి 10 సంవత్సరాలకు పైగా నిలవ ఉన్న ఆవు నెయ్యిని పురాతన ఆవు నెయ్యి అన్నారు. 10 సంవత్సరాలు నిలవ అన్నట్టు నేను చేస్తా తప్పకుండా, తప్పకుండా దీన్ని చేస్తాను, వదిలిపెట్టాను. 10 సంవత్సరాలు దాచిపెడతాను. పురాతన ఆవు నెయ్యి తినే చస్తా, అప్పటిదాకా జావా పరమేశ్వర బతికించు. ఎందుకు తెలుసా? దాన్ని తినైనా దాని ఫలితాన్ని పొంది రాబోయే తరానికైనా అందించాలి. దాన్ని రాబోయే తరం నా భారతదేశానికి అందించాలి, పరమ జ్ఞానవంతమైన తరాన్ని అందించాలి, నా సనాతన ధర్మానికి పెట్టుబడిగా ఉంచాలి ఈ రాబోయే తరాన్ని. నా హిందూ శాస్త్రాన్ని, నా హిందూ ఆచారాన్ని కాపాడుకోవాలి అని ప్రతి ఒక్కరూ పెట్టుకుంటే అవుతుందండి. ఆరోగ్య ప్రదాయిని యగు ఆవు నెయ్యి అందులో ఏర్పడే కెరోటిన్ కారణంగా పసుపు రంగులోకి మారుతుంది. ఆవు నెయ్యి పసుపు రంగులోకి మారుతుంది. ప్రేమతో ఆవును కౌగిలించుకుంటే కౌ హగ్గింగ్, కొందరు తెలుగు రానులు ఉంటారు కదా, కౌ హగ్గింగ్స్, శరీరంలోని మానసిక ఒత్తిడి తగ్గి ప్రశాంతత ఏర్పడుతుంది. నిజంగా ఇది మేము పొందుతున్నామండి.
మా ఇంట్లో చిన్న లేగదూడలు ఉన్నాయి. మాకు మనసు బాధగా ఉన్నప్పుడు అలా వారి నేను ఇప్పుడు వెళ్ళిన తర్వాత మా ఇంట్లో కట్టేస్తారు దానికంటే 2 నెలలే బయట ఉండద్దని ఇంట్లో కట్టేస్తాం దాన్ని. పోగానే దాన్ని దగ్గర తీసుకుంటే ఇలా చూస్తుంది అది, దాని ముఖం చూస్తే అమాయకంగా కనిపిస్తుంది. అలా అదో రాక్షస ప్రేమ నాది, మీదవడి మరీ ముద్దులు పెట్టేస్తుంటా. దానివల్ల ఎంత మానసిక ఒత్తిడి తగ్గిపోతుందో, ఎంత ప్రశాంతత కలుగుతుందో, చక్కటి మేలిమైన నిద్ర కలుగుతుంది. ఎంత గొప్పగా చెప్తున్నారండి నిజంగా. గోవు గంగడోలును ప్రేమతో పైనుండి కిందకి నిమిరితే రాస్తే హై బీపీ, మరియు కింద నుండి పైకి నిమిరితే లో బీపీ తగ్గిపోతుంది. ఇవన్నీ అబద్ధాలండి, నమ్మకండి దయచేసి. పరమ అబద్ధాలండి ఇవన్నీ, అన్ని అబద్ధాలే, నమ్మకండి దయచేసి. మీకు దండం పెడుతున్నా, ఈ చెప్పేటి అన్ని పరమ అబద్ధాలే కదా. గర్భిణీ స్త్రీలు ఆవు పాలు పెరుగు సేవించడంలో పాటుగా రాత్రి వెండి గిన్నెలో ఒక్క గ్లాసు పాలను తోడుపెట్టి ఉదయము ఆ పెరుగును సేవిస్తే నిండైన ఆరోగ్యం. ఎందరు చేశారండి? ఆ ఆవు పెరుగు దగ్గర మంచిదమ్మా, అందుకే కావచ్చు ఇప్పటివరకు నువ్వు చాలా బాగున్నావు, భారతం అంటున్నావు, రామాయణం వింటున్నావు. వెండి గిన్నెలు ఎంతమందికి ఉన్నాయండి? వెండి గిన్నె అంటే పెద్ద అవసరం లేదు, చిన్న కప్పు. మనం అన్నప్రాసం చేసినప్పుడు తెస్తామే వెండి గిన్నె, ఆ మాత్రం ఉన్నది ఆ లవ్వే గిన్నెలు బాగా పెద్ద పెద్ద అంటే డబ్బు ఎక్కడ తెచ్చుకుంటాం. ఆ చిన్న వెండి గిన్నెలో ఆవు పాలను తెచ్చి మంచిగా మరిగించి దానిలో పోసి దానిలో తోడేయండి. పొద్దున్న లేస్తే గడ్డ పెరుగు, ముంత పెరుగు తాగుతామే చిన్న చిన్న ముంతలలో. అలాగే వెండి గిన్నెలు రాత్రి పూస పెట్టి పెట్టండి, ఇప్పటికైనా పిల్లలకు తినబెట్టండి ఆవు పెరుగు, పెద్దలు తినండి ఆవు పెరుగు, రోగాలు పోతాయి. చేసి చూడండి. అమ్మా మా గంగా అయ్య వాళ్ళ అమ్మ ఎక్కడుందో తల్లి చేతెత్తాలి. గంగయ్య వాళ్ళ అమ్మ, అమ్మ గోమూత్రం తాగావు కదమ్మా నువ్వు, నీకు మోకాళ్ళ నొప్పులు తగ్గాయమ్మా, అబద్ధం చెప్పకు నిజం చెప్పు అంటే మధ్యలో ఇంకా తప్పిందమ్మా. నిరంతరం సేవిస్తే మోకాళ్ళ నొప్పులు కూడా పోతాయండి దయచేసి. అద్భుతమండి, అతి భయంకరమైన వ్యాధులన్నీ పోతాయండి. ఇంకా చెప్తారు, ఆవు పేడతో పిడికలు, శ్మశాన కడ్డీలు, హోమ కట్టెలు, ప్రమిదలు, ధూపబత్తీలు, దంతమంజన్ విగ్రహాలు, రాఖీలు, అలంకరణ వస్తువులు, పాత్రలతో పొడి, కల్లాపి జల్లే పొడి, భస్మము, విభూది, రంగులు, ఇటుకలు, యాంటీ రేడియేషన్ చిప్స్ మొదలైనటువంటి ఎన్నో వస్తువులు తయారు చేసి విక్రయించవచ్చండి. ఆవులను జాది.
చనిపోయిన గోసంతతిని గోమయం ఉప్పు మిశ్రమంతో సమాధి చేయడం ద్వారా ఒక సంవత్సరానికి శ్రేష్టమైన జీవన ఎరువు తయారవుతుందట. ఎంత గొప్పగా చెప్పారో చూడండి. నిజంగా ఒక గోవు చనిపోతే ఆ చనిపోయిన గోవును గోతి తీసి ఆ గోతిలో పెట్టి ఉప్పు మిశ్రమముతో సమాధి చేయాలి. గోవులు చచ్చిపోతే బయట వట్టిగా పారేయకూడదు. చక్కగా భూమిలో ఉప్పు పోసి పాతి పెట్టండి, పరమామృతమైతే ఆవు శరీరం. చూశారా ఎంత గొప్పగా ఉందో? చచ్చిపోయి కూడా మనకి ఎంత ఉపయోగపడుతుందో.